Hey hi hello guys, welcome back to channel. మీరు చూస్తున్న explore with Sudheer, నేను మీ సుధీర్ శర్మని. Good morning from Sonprayag, day seven అనమాట. ఈరోజు మనం sonprayag to chopta అయితే వెళ్ళిపోతున్నాం. చోప్తానా Chopta Chopta highest Shiva temple అంట.
Yes,
సో అసలైతే
Tungnath.
Tungnath temple. So అసలైతే మనం అనుకున్నది ఏంటంటే బద్రీనాథ్ వెళ్దాం అనుకున్నాం, కానీ బద్రీనాథ్కి వెళ్ళడానికి ఇక్కడి నుంచి వెహికల్స్ లేవు. అంతేకాకుండా మనం ఫస్ట్ నుంచి తుంగనాథ్ టెంపుల్ ప్లాన్ అయితే ఉంది, కానీ కొన్ని కారణాల వల్ల వద్దనుకున్నాం. కానీ సక్సెస్ఫుల్గా అయితే వెళ్తున్నాము. పర్ పర్సన్కి అయితే థర్టీన్ హండ్రెడ్
Sixteen fifty up to Badrinath.
sixteen fifty అయితే charge చేస్తున్నారట. ఈరోజు నైట్ స్టేయింగ్ మనం అదేంటి చోప్తాలో అయితే స్టే చేస్తాం. టుమారో మార్నింగ్ అయితే మనం బద్రీనాథ్ అయితే బయలుదేరుతాం అని అంటున్నారు. సో వెహికల్ అయితే ఇదనమాట. ఓన్లీ సెవెన్ మెంబర్స్, వెనకాలంతా లగేజ్ అంతా వెనకాల వేసేసి వచ్చి కూర్చున్నాం. అసలు అయితే రూమ్లోనే వ్లాగ్ చేద్దాం అనుకున్నాం, కానీ అసలు కొంచెం కూడా సెట్ అవ్వాల.
<laughs>
సో చోప్తాకి ఇక్కడి నుంచి one hour one and half hour అయితే పడుతుంది. ఎంతసేపు పడుతుంది. రోడ్లు అయితే చాలా అంటే చాలా అధ్వానంగా ఉన్నాయి, నిజం చెప్తున్నాను, చాలా అంటే చాలా దరిద్రంగా ఉన్నాయి. సో వ్యూ పాయింట్ చూశారు కదా ఎంత బాగుందో. ఇందాక మేము స్టార్టింగ్లో వెహికల్ చూపించలే కదా, this is my vehicle. So మేమందరం ముందు కూర్చున్నాం, వెనకాలంతా లగేజ్ పెట్టేసాం అనమాట. అక్కడనే చూసారా లగేజ్తోనే వెనకాలంతా నిండిపోయింది. అసలైతే వెనకాల కూర్చోవచ్చు కానీ వెనకాల కొంచెం క్లీన్గా లేదు, బ్యాగ్స్ కూడా కొంచెం తులపాలు తీసేసిన తర్వాత చాలా దుమ్ము పట్టుకొని ఉంది. సో ఇక్కడ వ్యూ మాత్రం చాలా ఎక్సలెంట్ ఉంది. సో చూడండి, అక్కడి నుంచి ఒక వ్యూ, ఇక్కడి నుంచి ఒక వే, అక్కడి నుంచి ఒక వే, త్రీ వేస్ మొత్తం ఒకటే చోట కలుస్తున్నాయి. సో ఇక్కడ మళ్ళీ కూల్ ఇక్కడ స్టార్ట్ అయింది. ఇందాకంతా చాలా వేడిగా ఉండే, మళ్ళీ ఇప్పుడు కొంచెం కూల్ అయింది వెదరు. సో మొత్తానికైతే చోప్తాకైతే రీచ్ అయ్యాము. ఫైవ్ థర్టీ అయింది. అసలైతే ఫైవ్ కల్లా రీచ్ అయ్యాం, కానీ రూమ్ చూసే దగ్గరికి కొంచెం లేట్ అయిపోయింది అనమాట. ఇక్కడి నుంచి మా రూమ్ వ్యూ చూపిస్తాను, ఎంత ఎక్సలెంట్ ఉందంటే ఇక్కడ ఎంత పెట్టినా తక్కువే అనిపిస్తుంది. Is my view. అక్కడ రూమ్స్ ఉన్నాయన్నమాట, అక్కడికి వెళ్ళాలి. అందరూ రూమ్స్ అక్కడే పెట్టేస్తున్నారు, కానీ నా దగ్గర ల్యాప్టాప్, కంప్యూటర్ ఇవన్నీ, సారీ ఏది పడితే అది వస్తాయి నోట్లోకి. సో ల్యాప్టాప్ అను కెమెరా ఇవన్నీ ఉన్నాయి కదా, సో అందుకే నేను మొత్తం తీసుకెళ్తున్నాను లగేజ్. ట్రెక్కింగ్ కిందకి ట్రెక్కింగే, రేపు మార్నింగ్ ట్రెక్కింగే, మొత్తం ట్రెక్కింగ్తోనే అయిపోతుంది ఈ ట్రిప్ మొత్తం. వ్యూ మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. ఇక్కడ నుంచి డ్రోన్ షాట్స్ తీస్తే మాత్రం చాలా ఎక్సలెంట్ వ్యూ పాయింట్ అది నిజం చెప్పాలంటే. రేపు మార్నింగ్ చెప్పా కదా త్రీ థర్టీ ఫోర్కి అయితే ట్రెక్కింగ్ స్టార్ట్ చేయాలంటున్నారు మా వాళ్ళందరూ. కుదిరితే ఇక్కడ బోన్ ఫైర్ వేయడానికి ట్రై చేయాలి. ఇంకా ఈ మిగతా అంతా రూమ్లోకి వెళ్ళాక మాట్లాడుకుందాం. సో ముందు డ్రోన్ వ్యూ లోపలికి వెళ్ళే లోపల ఫస్ట్ మా క్యాంపింగ్ టెంట్ లోపల ఎలా ఉందో చూపిస్తాను, చూసి ఎంజాయ్ చేస్తారనుకుంటున్నాను. లోపల కరెంట్ లేదు, ఓ కరెంట్ లేదు, దాని గురించి మా వాళ్ళు ఇబ్బంది అంతా.
సో ఆటోమేటిక్గా సిక్స్కి సిక్స్ థర్టీకి అయితే కరెంట్ వస్తుందట. అది బాత్రూమ్, ఇవన్నీ బెడ్స్ అనమాట. మా సామాన్లన్నీ ఇక్కడ ఎలా పడితే అలా పడేసాం, అది వేరే అనుకోవద్దు. మా వాడికి పిచ్చి పట్టినట్టు అరుస్తూ ఉంటాడు అప్పుడప్పుడు చలి చలికి. నాకైతే వ్యూ అయితే చాలా అంటే చాలా బాగా నచ్చేసింది గాయస్. సో ఫైనల్గా జీరా రైస్ తినేసేసి మళ్ళీ రూమ్కి అయితే రీచ్ అయ్యాను. అబ్బా రూమ్కి తెచ్చిస్తాడు అనుకున్నా కానీ రూమ్కి అయితే తెచ్చాడట. సో అందుకని పక్కనే మన కిచెన్ రూమ్ అయితే ఉంది, అది తినేసేసి ఇప్పుడే రూమ్కి వచ్చేసాను. మా వాళ్ళందరూ ఇంకా తింటున్నారు, కలిసి వస్తూ ఉండొచ్చు, మాటల్లోనే వచ్చేసారు. సో గైస్ ఇక్కడితో అయితే ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేసేస్తున్నా. మీకు ఈ వ్లాగ్ నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye, good night guys.
Good night. Bye, tata.
Bye bye, tata, good night.